Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతును. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అనేక మందిని పిలిచినటువంటి సందర్భాలను, పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్క పిలుపు వెనుక ఆయనకొక ఉద్దేశము, ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు మనం కనుగొంటాం. నోవాహును దేవుడు పిలిచినప్పుడు జలప్రలయంలో జంతువులన్నీ కాపాడటానికి, నీతిమంతుడైనటువంటి తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి నోవాహును దేవుడు పిలిచాడు. అబ్రహామును పిలిచినప్పుడు ప్రతి జనాంగానికి అతనిని అతని కుటుంబం వారిని ఆశీర్వాదకరంగా ఉంచటానికి అబ్రహామును దేవుడు పిలిచాడు. మోషేను పిలిచినప్పుడు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను ఆ బానిసత్వంలో నుంచి విడిపించి కనాను దేశానికి నడిపించడానికి పిలిచాడు. ఈ రీతిగా ప్రతి ఒక్కరి పిలుపు వెనక కూడా దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశము, ప్రణాళిక, పని ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు పిలిచేటటువంటి పిలుపులో కేవలం ఆయన పనులు మాత్రమే చేయటానికి మాత్రమే కాదు, కానీ ఆయన పిలిచేటటువంటి మరి ఒక పిలుపుని గురించి మత్తయి సువార్తికుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. ఈ లోకంలో భారములతో జీవితములను ఈడ్చుకుని వెళుతున్నటువంటి వారిని కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక, జీవితములో ఛిద్రమై జీవితములో భారభరితము అనుకుంటూ ఉన్నటువంటి వారిని కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. వారికి నెమ్మదిని, సంతోషాన్ని ఇవ్వటానికి, వారి జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుని యొక్క పిలుపును ఈ సమయంలో నీవు వింటూ ఉన్నావు. ఈ మాటలు వింటూ ఉండగా ఒకవేళ నీ జీవితంలో కూడా ఎలాంటి భారముల క్రింద కృంగి నలిగి అలసిపోయినటువంటి స్థితిలో నీవు ఉన్నావో ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేని కొరకంటే నీకు తన విశ్రాంతినివ్వటానికి, నిన్ను ఒక ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా మలచటానికి. ఆయన పిలుపుని విని ఆయనను సమీపించినట్లయితే అట్టి ఆశీర్వాదకరమైనటువంటి జీవితము నీ సొంతం అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడా, మీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని, నీ పిలుపునకు విధేయత చూపించి ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని పొందుకుని కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.